కాకుండా నిమిత్తం దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచెను. అర్థమైందా? ఇప్పుడు మనం హనోకు, నోవాహు వీళ్ళందరి గురించి చదువుతున్నాం కదా, లాస్ట్లో ఏం రాశాడు తెలుసా? మనం లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తం అంటే ఈ చాప్టర్లో మనకు కూడా అవకాశం ఇచ్చాడు. అయితే వారికంటే మరి శ్రేష్టమైనది మన కొరకు సిద్ధపరిచాడు. వారికంటే మరి శ్రేష్టమైందంటే ఏంటి? అసలు మీరు ఈ మోషే గురించి హెబ్రీ పదకొండులో చదువుతున్నారు కదా, మోషే ఉన్న కాలంలో అడ్డుతెర ఉందా? మోషే ఉన్న కాలంలో లేదా? మోషే ఉన్న కాలంలో ఉంది కదా, నిజస్వరూపం రాలేదు కదా, నిజస్వరూపం రాలే, ఛాయలో ఉన్నారు. న్యాయాధిపతుల పేర్లు రాశాడు కదా, గిద్యోను, యెఫ్తా, సంసోను, దావీదు, సమూయేలు, ప్రవక్తలు, రాజులు, వీళ్ళందరూ ఉన్న కాలంలో అడ్డుతెర ఉందా లేదా? ఉంది. వాళ్ళు ఛాయారూపకమైన గుడారంలో సేవ చేస్తున్న దినాలు బ్రతికారు. ఏం పరిమిలా? వాళ్ళకంటే మన శ్రేష్టమా కదా. మరి వాళ్ళకంటే మరి శ్రేష్టమైన సిద్ధపరిచినప్పుడు వాళ్ళు వాళ్ళు ఎంతో కొంత ముందు జరగబోయే సంగతులు నమ్మి రెస్ట్ అనుభవించారు వాళ్ళ దినాల్లో. నా ఆత్మ పాతాళంలో విడిచిపెట్టబడదని దావీదు ముందుగానే చెప్పాడుగా, దావీదు విశ్రాంతిని అనుభవించాడుగా భూమి మీద బ్రతికిన దినాల్లో. మరి మనకైతే నా ఆత్మ పాతాళంలో విడిచిపెట్టబడదని చెప్పే భక్తి కాదు మనది. ఎందుకు మనం చనిపోగానే పాతాళంలో మొదటి భాగానికి వెళ్తామా? నేరుగా ఇప్పటి నుండి ప్రభు నందు మృతునందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందారు. ప్రకటన పద్నాలుగు పదమూడు. అంటే వారికంటే శ్రేష్టమైన కాలంలో ఉన్నాం. కానీ విషయం ఏంటంటే ఈ కాలంలో మనం విశ్రాంతిని అనుభవించకపోతే మనం ప్రశ్నించబడమా? భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని వారిని నిరాకరించిన వారు తప్పించుకొనకపోయినడలా పరలోకం నుండి బుద్ధి చెప్పిన వారిని విసర్జించి మనం తప్పించుకొనకపోవడం మరణిత్యం కదా అన్నాడు. అంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట అడ్డతెర చెనగక ముందున్న వాళ్ళ కంటే తీవ్రమైన ప్రశ్న మనల్ని అడుగుతాడు. ఏం పృథ్వీ అన్న అనుకుంటున్నారా? అలా కాదనుకుంటున్నారా? అనా ఖచ్చితంగా అడుగుతాడండి. ఎందుకంటే వారికంటే మరి శ్రేష్టమైనది మన కొరకు సిద్ధపరిచాడు. భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వాళ్ళు ఏం చెప్తారు? అసలు పరలోకం నుండి బుద్ధి చెప్పిన వాడు ఏం చెప్తాడు? అసలు నేను చెప్తున్నాను కదా ఇప్పుడు వాక్యం ద్వారా, అసలు అడ్డతెర లేదు, నిజస్వరూపం వచ్చింది, విశ్వాసం వెల్లడైంది, ఛాయలో లేము, నిజస్వరూపం వచ్చింది. ప్రతిదినం రెస్ట్ అనుభవించే ఒక గొప్ప ఆపర్చునిటీ ఈ యుగంలో, ఈ నేడు అనుభవ సమయంలో, ఈ కోతకాలంలో, ఈ సంఘయుగంలో, ఈ ఆత్మకాలంలో, ఆరాధన కాలంలో మనకు వచ్చింది. మరి నువ్వు రెస్ట్ అనుభవించకపోవడం క్వశ్చన్ చేయడా? నాకు నేను అంత నెమ్మది లేదు.